Good morning daddies, good morning. ఇప్పుడు నేను చెప్పబోయేది self D coin mining and T అంటే ఎంపీపీ డీ కాయిన్, అలాగే మిగతా మనం ఇంతకుముందే రెఫరల్ డీ కాయిన్ మైనింగ్ already ఇచ్చేసాం. అలా ఉన్న వాళ్ళు ఇది కొనుక్కోవాలి. ఈ రెండు రకాల డీ కాయిన్ మైనింగ్స్ ఇప్పుడు మీకు వస్తాయి. ఈ ఎలా వస్తాయి అనేది ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. వ్యక్తిగతంగా ఎవరు డీ కాయిన్ కావాలనుకుంటే దాన్ని మీరు కొనుక్కోవచ్చు. ఎలా కొనుక్కోవచ్చు అని నేను చెప్తాను. అంటే డీ కాయిన్ కొనరు, ఎలా డీ కాయిన్ పొందొచ్చు అనేది మీకు నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ పర్చేజ్ వల్లే, ఇప్పుడు నేను చెప్పబోయే పర్చేజ్ వల్లే మీరు డీకాయిన్ డెవలప్మెంట్ ఫంక్షన్ తాలూకా ఇన్విటేషన్స్ వచ్చే ఎంపీపీ, డీకాయిన్ ఎంపీపీ అనే దానికి ఎలిజిబుల్ అవుతారు. అందుకోసం జాగ్రత్త వినండి. వాడుతున్నాను, ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ వచ్చింది నాకు. కానీ నేను మాట్లాడితే మన మెడిసిన్ని మనమే నేను ప్రమోట్ చేసినట్టు అవుతుంది. అది నేను మాట్లాడను. వాడిన వాళ్ళు ఆల్రెడీ వాడిన వాళ్ళు మాట్లాడుతున్నారు, ఇప్పుడు వాడే వాళ్ళు మాత్రం మాట్లాడుతూనే ఉంటారని నా నమ్మకం, నా వ్యక్తిగత నమ్మకం. కుమ్మేస్తుంది, అదిరిపోయింది. దాని తాలూకా పేటెంట్ రైట్స్ అంటే ఆ వాళ్ళు నాకే అమ్మాలనేటట్టుగా వాళ్ళతో నేను వాడిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత నేను అగ్రిమెంట్ చేసుకున్నటువంటి డీల్ అది. ఓకే, ఇప్పుడు అవి ఉన్నాయి. నెక్స్ట్ మన తాలూకు వెహికల్స్, ఈవీ వెహికల్స్ ఇందాక నేను చెప్పాను కదా, 66,000కి 100 కిలోమీటర్లు ప్లస్, 70,000కి 100 కిలోమీటర్స్ ప్లస్, 135,000కి అంటే 1,35,000కి 200 కిలోమీటర్స్ ప్లస్, 1,49,000కి 200 కిలోమీటర్స్ ప్లస్ అంటే అది 500 వస్తుంది అన్నమాట. ఇలాగా 4 ఆప్షన్స్లో 8 మోడల్స్ నేను అందులో పెట్టాను. అవి ఇంకా రేపు ఇంకా నేను అందులో పెట్టాను. అవి ఇంకా రేపు ఇంకా పూర్తిగా ఓపెన్ అవుతాయి, దాంట్లో ఇంకా వస్తాయి. ఎందుకంటే ప్లే స్టోర్లో ఇప్పుడు నాకు అటు నుంచి రివర్స్ నేను పెట్టిన దాన్ని రావాల్సి ఉంది. అది వచ్చిన వెంటనే మీకు కనిపిస్తాయి. వాళ్ళు చెప్పిన రూల్స్ ప్రకారమే నేను చేయాలి కాబట్టి. ఇక తర్వాత టీవీస్, మనం ఇచ్చిన టీవీస్ యాక్చువల్గా నేను ఇచ్చినవన్నీ వెనక్కి తీసుకున్నాను. కానీ ఎక్కడెక్కడ ఇచ్చానో ఒక డీలర్ అయితే మొత్తం టీవీస్ అన్ని ఉంచుకొని అమ్మేశారు. ఒక్కటి కూడా ఇంతవరకు రిమార్క్ లేదు. నేను వాడుతున్నాను, నా చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ వాడుతున్నారు, ఒక్కటి కూడా రిమార్క్ లేదు. ఎక్స్ట్రాడినరీ పనిచేస్తున్నాయి. అలాగే ఆ టీవీస్ ఇప్పుడు మనం పెడుతున్నాం, ఇంకా చాలా ఐటమ్స్ వస్తాయి. అయితే ఇవి ఏవి అయినా సరే ఆన్లైన్లోను మన తరపు యాప్లోను మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ పర్చేజ్ చేసుకునే విధానంలో కండిషన్ చెప్తాను చూడండి. మనం గ్రాసరీలను గేమ్ ఆడిలా కొనుక్కుందాం, 10%, 15%, 20%, 30% వస్తాయని చెప్పాను. అది ఇప్పుడు ఆన్ చేయట్లేదు, ఇప్పుడు ఇవ్వట్లేదు అది. ఎందుకంటే ఇప్పుడు నా మైండ్ అంతా డీకాయిన్ని 1,00,000 రూపాయలకి తీసుకెళ్లే పనిలో ఉన్నాను. 1,00,000 రూపాయలు తీసుకెళ్తే బీసీటీ కాయిన్ కనబడదు, ఎగిరిపోద్ది అంత, మీకు డబ్బులు అయిపోతాయి. నేను తీసుకెళ్ళకపోయినా నేను చేసుకున్న ప్రాజెక్టే వెళ్ళిపోతాయి, కానీ ఇంకా వ్యాంగ్ వెళ్ళిపోతాయి డీ కాయిన్ నేను లాంచ్ చేసిస్తే. అందుకోసం డీ కాయిన్ లాంచింగే నా గమ్యం ప్రస్తుతానికి. ఆ లాంచింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ అందరిలాగే యాప్లో మనం గ్రాసరీ కొనుక్కుందాం, అన్నీ కొనుక్కుందాం. అప్పుడు మీకు డిస్కౌంట్లు వస్తాయి, రకరకాల ఆఫర్లు వస్తాయి, అన్నీ వస్తాయి. అవి దీని తర్వాత ఇస్తాను, లాంచింగ్ తర్వాత. ఇండియాలో ఒక లాంచింగు, లిస్టింగ్ దుబాయ్లో చేస్తున్నాం కాబట్టి అది ఈ రెండు అయిపోయిన తర్వాత దాన్ని ఇస్తాను. ప్రస్తుతానికైతే ఒక ఆఫర్లో ఇస్తున్నాను, ఆ ఆఫర్ రేటు చెప్తాను వినండి. ఇప్పుడు మనం గ్రాసరీ ఎంఆర్పి ఎంత ఉందో అంతకే ఒక్క రూపాయి తక్కువ చేసి వస్తుంది. పూర్తి వినండి, ఏదైనా ఇంతే వస్తుంది. అయితే దీంట్లో బీసీటీ కాయిన్ మాత్రం యథావిధిగా దాని పర్సంటేజ్లో వెళ్ళిపోద్ది. గ్రాసరీ కొన్నా, మెడిసిన్ కొన్నా, వెహికల్ బుక్ చేసుకున్నా, వెహికల్ కొన్నా, లేకపోతే మన టీవీస్ కొన్నా, ఏది కొన్నా, ఏది తీసుకున్నా 1 రూపాయి తక్కువ చేసి వస్తుంది. కానీ బీసీటీ కాయిన్ వెళ్ళిపోద్ది. దేనికి ఎంత బీసీటీ వెళ్తుంది అనేది మళ్ళీ నేను రేపు చెప్తాను. బండి బుక్ చేసుకున్నా బండి కొన్నే వెళ్ళిపోద్ది. బండి కొనుక్కున్నప్పుడు అందులో 2 మోడల్స్కి సెల్ ఫోన్ విన్నర్ అయితే నేను నెంబర్ తీసుకుంటాను, అందు వేయాలి. మీరు ఎప్పుడు సెల్ ఫోన్ విన్ అయ్యారో ఆ స్క్రీన్ షాట్ పెట్టాలి, ఆ డేట్ కూడా వేయాలి. అలా వేసినట్లయితే 33,000 కాయిన్స్ ఒకే పర్చేజ్ మీద తీసుకుంటున్నాను, 2 మోడల్స్ మీద. చాలా మంచి మోడల్స్, మంచి మైలేజ్ వస్తాయి. ఆ పైన ఉన్న అంటే ఒకటి 35, ఒకటి 49 ఏదైతుందో ఆ రెండింటి మీద తీసుకుంటున్నాం మనం. కింద వాటి మీద 66, 79, 70,000 బళ్ళు ఏవైతున్నాయో వాటి మీద కొంత తీసుకుంటాం. అయితే ఇలాగా బీసీటీ వెళ్తుంది.
మెడిసిన్లో బీసీటీ వెళ్తుంది, గ్రోసరీలో బీసీటీ వెళ్తుంది, టీవీల్లో బీసీటీ వెళ్తుంది. ఇది కాకుండా ఎవరైతే ఈ వస్తువులు కొన్నారో, ఇప్పుడు నేను పెట్టినవి ఇంక పెడుతున్నవి కూడా, కొత్తగా వస్తున్నవి కూడా, ఎవరైతే కొన్నారో అక్కడి నుంచి 25 లెవెల్స్ మన తాలూకా రెఫరల్ ఇన్కమ్ వెళ్తుంది. రాత్రి 12 గంటలకల్లా మీకు ఆ కమిషను మీకు వచ్చేస్తుంది. ఇందులో క్యూ లైఫ్ వాళ్ళకి KIBHO వాళ్ళకి ఒకటే కాన్సెప్ట్. ఇది కిబోకి సపరేట్ ఏం కాదు, ఒకటే కాన్సెప్ట్. కాబట్టి ఇది ఒకటి గమనించండి. సో ఇప్పుడు మన దగ్గర ఉన్న యాప్లో డిస్కౌంట్ ఆఫర్ తోటి వెళ్ళేది ఉండదు, ఎంఆర్పి మీద ఉంటుంది. ఇంక ఇవి మీ ఇంటికి నేరుగా పంపించడం అవుతుంది. ఇండియాలో మీరు ఎక్కడున్నా ఇంటికి నేరుగా పంపించడం అయిపోద్ది అనమాట.
Naik naik.
మీకు వచ్చేస్తాయి అవి, పార్సిల్ సర్వీస్లో మీ దగ్గర చేరుతాయి అవి.
Ah, naik kali.
అయితే దీంట్లో ఉన్న మిగతా విషయాలు, పార్సిల్ మీద మిగతా విషయాలు మళ్ళీ చెప్తాను, ఎలా చేసుకోవాలి ఏంటి అంతా నేను చెప్తాను. అయితే ఇలా మీరు పర్చేజ్ చేసి కొనుక్కున్నటువంటి ఆ కాయిన్ ఏదైతే ఆ సరుకు ఉందో, ఉదాహరణకి స్టార్టింగ్ అంటే ఇది ఇలా కలిసేదానికి తీసుకునేవి 3000 రూపీస్ విలువ చేసేవి 2500 నుంచి 3000 రూపాయల వరకు కొనుక్కోవచ్చు. 2500 రూపాయల నుంచి 3000 రూపాయల వరకు మెడిసిన్ కానీ లేదా గ్రాసరీ కానీ కొనుక్కోవచ్చు. ఒక్కోటి చెప్తాను. అయితే ఇది ఒక అకౌంట్లో ఒకటే పర్చేజ్ ఉంటుంది. ఒక అకౌంట్లో ఒక్కసారే పర్చేజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏవైనా ఇప్పుడు నేను పెట్టిన వాటి అన్నింటినీ ఒక్కసారే పర్చేజ్ చేసుకోవాలి. అలా పర్చేజ్ చేసుకుంటే మీరు ఎంతకు పర్చేజ్ చేసుకున్నారు, ఈ రెండు ప్రొడక్ట్ అయితే 2500 నుంచి 3000, అలాగే బండి అయితే బండికి 25,000 రూపీస్ బుకింగ్. ఆ బండి వచ్చేసిన తర్వాత ఫుల్ పేమెంట్ ఏది ఉందో దానికి మీరు కొనుక్కుంటారు. అలాగే టీవీ ఎన్ని 32, 43, 53, 63, 70, 80 ప్లస్ ఉన్నాయి కదా, అవి తీసుకోవచ్చు అనమాట. వాటికి వీటన్నింటికి కూడా మీరు ఎంత పే చేశారో మన యాప్లో అంతకి సరిపడగా డీ కాయిన్ మీకు వచ్చేస్తుంది. అంతకి సరిపడగా డీ కాయిన్ మీకు వచ్చేస్తుంది. అది ఎలాగో చెప్తాను వినండి. అంతకి సరిపడగా మీకు డీ కాయిన్ వస్తుంది. ఎలాగంటే 3000 రూపాయలు గ్రోసరీ కొనుక్కున్నారు, 3000 రూపాయలకి మీరు క్యాష్ పే చేశారు, మీకు 100% 3000 రూపాయల సరుకు మీకు వచ్చింది. మీకు నాకు ఎటువంటి లైబిలిటీ లేదు. ఎందుకంటే అవి మీకు రోజు కొనుక్కున్న గ్రోసరీసే.
మెడిసిన్ కొనుక్కున్నారు. నేను ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ ఇస్తున్నాను, అది వాడి తెలుసుకున్న వాళ్ళు అడిగి కొనుక్కోండి, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు, సూపర్ పనిచేస్తుంది. అది 3000 మీరు కొనుక్కున్నారు అనుకోండి, అంతకీ ఒక్కటే ఒక ఐడిలో ఒక 3000 కొంటారు, అదే మీకు డీకాయిన్ వస్తుంది. అలా కాకుండా ఎక్కువ సార్లు కొనుక్కున్నారు అనుకోండి, అవసరం పడి ఇంకా ఎక్కువ కొనుక్కున్నారు అనుకోండి, దానికి డీకాయిన్ రాదు. ఇక్కడ పాయింట్ వినండి మీరు. ఈ పాయింట్లో ఏంటంటే ఒక డీకాయిన్ 3000 రూపాయలకి 3 డీకాయిన్స్ వస్తాయి. 3000 రూపాయలకి 3 డీకాయిన్స్ వస్తాయి. ఈ రెండింటిలో ఏది కొన్నారు. 25,000 రూపాయలకి 25 డీకాయిన్స్ వస్తాయి. ఎందుకంటే కాయిన్ 1000 రూపాయలకి లాంచ్ చేస్తున్నాను కాబట్టి. ఒక టీవీ మీరు ఎగ్జాంపుల్కి 15,000 కొన్నారు, 15,000 నుంచి 2, 2.5 వరకు కొన్నారు, 2 లక్షలు, 2,50,000 వరకు కొన్నారు అనుకోండి. 1000 రూపాయలకి ఒక కాయిన్ చొప్పున మీ తాలూకా క్యూ లైఫ్లో ఉన్న మీ అకౌంట్లోకి 1000 రూపాయలకి ఒక డీ కాయిన్ చొప్పున అన్ని డీ కాయిన్స్ మీకు వచ్చేస్తాయి. ఇప్పుడు 2.5 లక్షల రూపాయలది మీరు ఒక టీవీ కొన్నారు ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, అంటే 250 కాయిన్స్ వస్తాయి డీ కాయిన్స్. 25,000 రూపాయలు బండి బుక్ చేసుకున్నారు, 25 డీ కాయిన్స్ వస్తాయి. 3,000 రూపాయలు గ్రాసరీ కానీ 3,000 రూపాయలు మెడిసిన్ కానీ కొనుక్కున్నారు ఆయుర్వేదం, మీకు 3 డీ కాయిన్స్ చొప్పున వస్తాయి. ఒక పర్చేజ్ ఒక అకౌంట్లో ఒక్కసారి కొన్నప్పుడు, అది మొదటిసారి కొన్నప్పుడే డీ కాయిన్స్ వస్తాయి. మళ్ళీ కావాలి నాకు మెడిసిన్ ఉందనుకో, మళ్ళీ కావాలి మళ్ళీ కావాలంటే కొనుక్కోవచ్చు, కానీ ఇంక డీ కాయిన్స్ రావు. మళ్ళీ మీరు పేరు మార్చి అకౌంట్ ఓపెన్ చేస్తుంటే వాళ్ళకి వస్తాయి. మరి ఎందుకు అకౌంట్లు ఇన్ని ఓపెన్ చేస్తున్నారని డౌట్ రావచ్చు మీకు. ఇక్కడ నాకు కావాల్సింది డీకాయిన్ కమ్యూనిటీ కోసం డీకాయిన్ ఇస్తాం, గుర్తుపెట్టుకోండి. డీకాయిన్ కమ్యూనిటీ కోసం డీకాయిన్ ఇస్తాం. ఎంత ఎక్కువ మంది డీకాయిన్ ఉన్న వాళ్ళు ఆ కమ్యూనిటీతో ఎక్స్చేంజ్లోకి వెళ్తారో మన కాయిన్ రేటు అంత దారుణంగా అమాంతం పెరిగిపోతుంది. ఎంత కమ్యూనిటీ అంత. ఇప్పుడు కొన్ని ఎక్స్చేంజ్లు ఉన్నాయి, కోటి 10 కోట్లు అంతకంటే ఎక్కువ ఉన్న కమ్యూనిటీ ఉంటుంది ఆ ఎక్స్చేంజ్లో. ఆ ఎక్కువ కమ్యూనిటీలో మన కాయిన్ పెట్టాలన్నా ఎక్కువే తీసుకుంటారు. ఎందుకు? కమ్యూనిటీ ఎక్కువ ఉన్నది కాబట్టి దాని స్ట్రెంగ్త్ అది. అలాగే అప్పుడే రేటు పెరుగుద్ది. మనం ఇప్పుడు కూడా కాయిన్ కమ్యూనిటీ, ఇది ఎక్స్చేంజ్ కమ్యూనిటీ కాదు. కాయిన్కి కూడా కమ్యూనిటీ తీసుకొస్తున్నాను, ఆ కమ్యూనిటీ తోటే ఎక్స్చేంజ్లో తీసుకెళ్తున్నాం మనం. అందువల్ల ఎంత ఎక్కువ మంది ఉంటే మన కాయిన్ రేటు అంత ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి అందుకనే ఒక క్యూ లైఫ్ అకౌంట్లో ఈ మొత్తం నాలుగింట్లో ఏదో ఒకదాన్ని మీరు పర్చేజ్ చేయొచ్చు. ఇంకొక ఇది పర్చేజ్ చేసుకోవచ్చు, ఒకటే ఏదో ఒకటి మీరు పర్చేజ్ చేసుకోండి. పర్చేజ్ చేసుకుంటే దానికి సరిపడగా ఈ రోజు మనం లాంచ్ చేయబోతున్న రేటు ఒక కాయిన్ ఖరీదు 1000 రూపాయలు మనం లాంచ్ చేస్తున్నాం. 1000 రూపాయలు, అదే 1000 రూపాయలు రేట్ చేసి ఇక్కడ ఈ పర్చేజ్ బ్యాక్ ఆఫర్లో మీకు కాయిన్ ఇస్తున్నాను. ఇది ఎలాగా అనేది దీని వివరాలు మీకు పూర్తి చెప్తాను, వినండి. దీని వివరాలు ఏంటంటే ఈరోజు కాయిన్ 1000 రూపాయలు. జాగ్రత్త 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 వినాల, చాలా జాగ్రత్త వినాల. ఇవాళ 1000 రూపాయలతో కాయిన్ లాంచింగ్ చేసాం. మీరు 5000 రూపాయలు లేదా 3000 రూపాయలు మీరు కొనుక్కున్నారు, లేదు 25,000 రూపాయలు పెట్టి మీరు బండి బుక్ చేసుకున్నారు, లేదు మీరు ఏమది టీవీ కొనుక్కున్నారు, 1 లక్ష రూపాయలు టీవీ కొనుక్కున్నారు. ఇప్పుడు 1,00,000 రూపాయల టీవీ మీద నేను చెప్తాను, ఇది అన్నింటికి ఇదే వర్తిస్తుంది, మీరు అది గుర్తుపెట్టుకోండి. 1,00,000 రూపాయలు పెట్టి మీరు టీవీ కొనుక్కున్నారు, అప్పుడు ఎంత అవుద్ది? 100 డీ కాయిన్స్ మీ తాలూకా క్యూ లైఫ్ అకౌంట్లోకి వస్తాయి. పర్చేస్ బ్యాక్ డీ కాయిన్స్ అని ఒక ఆప్షన్ ఇస్తున్నాను, దాంట్లోకి వస్తాయి ఇవన్నీ. అంటే మీరు 1,00,000 రూపాయలకి సరుకు కొనేసుకున్నారు, పట్టుకుపోయారు అంటే మీకు పంపించాను, లేదు మీరు ఇక్కడికి వచ్చారు, ఇక్కడ దగ్గరలో ఉన్నారు, బై హ్యాండ్ ఇచ్చేస్తాను పట్టుపోవచ్చు. లేకపోతే మెడిసిన్ ఉంది, తెలంగాణలో ఒక పాయింట్ పెడుతున్నాను, అక్కడి నుంచి తీసుకెళ్ళిపోవచ్చు. గ్రాసరీస్ ఉన్నాయి, ఇప్పుడే చాలా చోట్ల నేను గ్రాసరీస్ పెట్టున్నాను, ఇంకొత్త ఇవ్వట్లేదు, పాత ఇవ్వట్లేదు, అవి అయిపోతాయి, అంటే అవి కంప్లీట్ చేస్తాను. అక్కడికి వెళ్ళి మీరు గ్రాసరీ తీసుకున్నారు, అయిపోయింది. మీరు 1,00,000 రూపాయలు టీవీ తీసుకున్నారు, వెళ్ళిపోయింది మీకు. టీవీ కానీ ఏదైనా ఒకటే, మీకు 100 కాయిన్స్ వచ్చాయి అంటే ఎంత? 1,00,000 రూపాయలు మీకు మీ దగ్గరికి ఇచ్చాను. ఇప్పుడు ఇది ఎప్పుడు అది క్యాష్ చేసుకోవాలో మళ్ళీ చెప్తాను నేను. 3 years, 3 ఏళ్ల తర్వాత మీరు ఎంతకైతే కొన్నారో అంత క్యాష్కి మీరు కాయిన్ అమ్మేసుకోవచ్చు. జాగ్రత్త వినండి, మీరు ఎంతకైతే ఇప్పుడు పర్చేజ్ చేశారో ఒక అకౌంట్కి ఒకే పర్చేజ్, అంతకి సరిపడగా డీకాయిన్ వస్తుంది. అది 3 సంవత్సరాల తర్వాత అమ్మేసుకొని మీరు ఎంత కొన్నారో అంత క్యాష్ మీరు వెనక్కి అమ్మేసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి 1,00,000 రూపాయలు టీవీ కొన్నారు, 100 కాయిన్స్ వచ్చాయి. ఇవాళ దాని రేటు, మన కాయిన్ రేటు 1000 రూపాయలు కాబట్టి 100 కాయిన్స్ ఇచ్చాను అంటే 1,00,000 రూపాయలు మీ దగ్గర ఉన్నాయి. కానీ మీరు కొనుక్కున్న సరుకు మాత్రం పట్టిపోయారు, నాకేం ఇవ్వలేదు, మీరు డిపాజిట్ చేయలేదు, నాకు ఇన్వెస్ట్మెంట్ ఇవ్వలేదు, నాకు దేనికి ఇవ్వలేదు. నేను పర్చేజ్ చేసినందుకు ఫ్రీ ఆఫర్.
Purchase free D coin offer అంతే. ఈ ఫ్రీ అనేది మర్చిపోవద్దు, ఈ ఫ్రీ అనేది మర్చిపోవద్దు, ఫ్రీ ఆఫర్ అన్నమాట. అయితే ఇప్పుడు రేపు మనం లిస్టింగ్ చేస్తాం. లిస్టింగ్లోకి వెళ్ళిపోయింది మన కాయిన్. అక్కడ కొనుగోలు చేస్తూ ఉంటారు అందరూ, మనం రేటు పెరుగుతూ ఉంటుంది. మీరు మైనింగ్ చేసుకుని కానీ నేను ఫ్రీగా ఇచ్చిన కాయిన్స్ కానీ ఎప్పుడు అమ్మాలి, ఎంత మీకు వస్తుంది అనేది మళ్ళీ చెప్తాను నేను. అమ్మడానికి ఒక డేట్ ఇస్తాను, అక్కడి నుంచి మీరు అమ్మేసుకోవచ్చు. ఓకే, మరి పర్చేజ్ బ్యాక్ ఆఫర్ అయితే మీరు ఎప్పుడు కొన్నారో అక్కడి నుంచి 3 ఏళ్ళు, 3 ఏళ్ళ తర్వాత మీరు అమ్మేసుకోవచ్చు, లేదా కాయిన్ ఉంచుకోవచ్చు 3 ఏళ్ళ వరకు. తర్వాత నుంచి అమ్ముకున్నా ఉంచుకున్నా మీ ఇష్టం. అయితే ఇప్పుడు ఎలా పెరుగుతుంది దాన్ని బట్టి మీ కాయిన్ ఈ పర్చేజ్ బ్యాక్ ఆఫర్లో ఉన్న కాయిన్ గురించి చెప్తున్నాను. ఎలాగా అనేది ఇప్పుడు మీకు చెప్తాను. కాయిన్ 1,00,000 రూపాయలకు నేను లాంచ్ చేశాను మీకు, సారీ కాయిన్ 1000 రూపాయలకు లాంచ్ చేశాను, మీకు 1000 రూపాయలు చొప్పున ఇచ్చాను. 1,00,000 రూపాయలకు మీ 1,00,000 కాయిన్స్కి 1,00,000 రూపాయలకి మీకు 100 కాయిన్స్ ఉన్నాయి మీ దగ్గర. ఓకే, కాయిన్ రేటు 2000కి వెళ్ళింది, మన ఎక్స్చేంజ్లో పెడతాం కదా అక్కడ. మరి మీ దగ్గర 100 ఉన్నాయి కాబట్టి మీకు ఇస్తానండి ప్రామిస్ 1,00,000 రూపాయలు. కాబట్టి ఇవి 50 కాయిన్స్గా మారిపోతాయి. 52,000 ఎంత? 1 lakh. అది 3,000 రూపాయలు కొనుక్కున్నా, 25,000 రూపాయలది బుక్ చేసుకున్నా, ఏది తీసుకున్నా ఇదే సూత్రం వర్తిస్తుంది అనమాట. అప్పుడు మీకు ఏమవుద్ది, మీరు కొనుక్కున్న పర్చేజ్ బ్యాక్ ఆఫర్ అనేది మీకు అక్కడ ఉంటుంది. కాయిన్ రేటు పెరుగుతుంటే కాయిన్ పెరగదు. కాయిన్ రేటు పెరుగుతున్న కొలది మీ తాలూకా కాయిన్ తాలూకా అది మీ పర్చేజ్ వాల్యూ అలాగే ఉంటుంది. కానీ 3 ఏళ్ళ తర్వాత మీరు అమ్మేసుకోవచ్చు. ఇది మీకు ఫ్రీగా వచ్చింది. మీకు నచ్చితే అవి ఏవైనా కొనుక్కోండి, నచ్చపోతే కొనొద్దు. ఓకే, ఇప్పుడు కాయిన్ రేటు 5,000కి వెళ్ళింది కాబట్టి మీ అకౌంట్లో ఎంత ఉంటాయి ఇప్పుడు? 20 కాయిన్స్ ఉంటాయి. కాయిన్ రేట్ ఇప్పుడు 10,000కి వెళ్ళింది. మీ అకౌంట్లో ఎన్ని కాయిన్స్ ఉంటాయి? మీ పర్చేజ్లోను 1,00,000 రూపాయల గురించి మాట్లాడుకుంటున్నాం మనం. 10 కాయిన్సే ఉంటాయి. కాయిన్ రేటు 50,000కి వెళ్ళింది. మీ దగ్గర ఎన్ని ఉంటాయి? 1,00,000 రూపాయలకి కొనుక్కున్న పర్చేజ్ బ్యాగ్లోను 2 కాయిన్స్ ఉంటాయి. కాయిన్ రేటు 1,00,000 రూపాయలకి వెళ్ళింది. మీ దగ్గర ఎన్ని కాయిన్స్ ఉంటాయి? ఒక కాయిన్ ఉంటుంది.
కాయిన్ రేటు 2 లక్షలకి వెళ్ళింది. మీ దగ్గర ఎంత ఉంటాయి? అర కాయిన్ ఉంటుంది. అంటే మీ 3 సంవత్సరాలు అయ్యేసరికి కాయిన్ రేటు ఎంతకు వెళ్తుందో అక్కడ మీరు నేను పర్చేజ్ బ్యాక్ ఆఫర్కి ఆఫర్ చేసినంతే ఆ విలువ తగిన కాయిన్స్ మాత్రమే ఉంటాయి. అంటే మీకు ఇస్తానని పర్చేజ్ బ్యాక్లో మార్పు ఉండదు. ఓకే డాడీస్, ఓకేనా? అంటే మీరు కొనుక్కున్నటువంటి క్యాష్ మీకు వెనక్కి వచ్చేస్తుంది. దీనివల్ల ఏంటి ఉపయోగం మనకి? మన తాలూకా డీ కాయిన్ కమ్యూనిటీ పెంచడంలో ఇది కూడా ఒక ప్లాను, ఒక భాగం. అనేక రకాలు ఇప్పుడు మనం రిఫరల్ ఇచ్చినందుకు డీ కాయిన్ ఇస్తున్నాం అంటే అక్కడ కూడా కమ్యూనిటీ పెరుగుతుంది. ఇప్పుడు పర్చేజ్ బ్యాగ్లో ఇక్కడ కూడా కమ్యూనిటీ పెరుగుతుంది. కిబోలోను వాళ్ళందరూ కాయిన్స్ ఇస్తున్నాం, అక్కడ కూడా కాయిన్ కమ్యూనిటీ ఇదంతా, డీ కాయిన్ కమ్యూనిటీ ఇదంతా. సో ఇవన్నీ ఈ పర్చేజ్ చేసుకున్న మొత్తం అన్నీ అక్కడ వచ్చేస్తాయి, మీకు వెనక్కి వచ్చేస్తుంది. అది మీరు కొనుక్కున్న దానికి సరిపడగా ఇప్పుడు మీకు సరుకు కూడా వచ్చేస్తుంది. మీరు అవి వాడేసుకుంటారు, ఫినిష్. కానీ మీకు 3,000 రూపాయలు అయితే 3 లక్ష, 25,000 అయితే 25,000, అంతకంటే ఎక్కువ ఏదైతే దాని డబ్బులు కూడా మీకు వచ్చేస్తాయి. ఇది పర్చేజ్ బ్యాక్ ఆఫర్.